Hi everyone, welcome back to our channel Nazim cooking and vlogs. ఈరోజు మన ఛానల్లో చేయబోయే కర్రీ వచ్చేసి కోడిగుడ్లు టమాటా కర్రీ అండి. ఇలాగ చకచక కోడిగుడ్లు ఉడికించేసి వాటిపైన తొక్క అయితే తీసేసి కాస్త పసుపు వేసి ఇలా వేయించామనుకోండి, మన గుడ్లు కలర్ఫుల్గా కనిపిస్తాయి. అంతేనా? మరి పసుపు వేస్తే దానికే కదా కారణం, కాకపోతే మీకు ఏమైనా తెలిస్తే చెప్తారా? చక్కగా ఇలాగ ఒక రెండు నిమిషాల పాటు వేగించేసి తర్వాత తీసేయచ్చు. నా రీజన్లో అయితే ఇలా వేయించుకోవటం వల్ల ఏమిటి అంటే మన కర్రీలోని ఎగ్స్ అనేవి పగిలిపోకుండా చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడైతే కొంచెం వేగిపోయాయి కాబట్టి ఇవైతే రిమూవ్ చేసేద్దాము. నా స్టాండ్ కూడా కదిలిపోయింది ఇప్పుడు. ఇప్పుడైతే ఎగ్స్ అయితే వేగిపోయాయి కాబట్టి తీసేద్దాము. మీరు కూడా ఇలాగే చేస్తుంటారా? ఎవరైనా ఇలాగే చేస్తారు కదా, ఇదేం దిక్కుమాలిన ప్రశ్న అంటారా? ఇప్పుడైతే కాస్త ఆనియన్స్ అలాగే కొంచెం పచ్చిమిర్చి కూడా వేసి ఇందులోనైతే నేను దోరగా వేయించేస్తున్నాను. ఆనియన్స్ సన్నగా తరిగాను అనమాట. నేను ఇక్కడ గ్రేవీగా అంత ఇంపార్టెంట్ ఏం కాదు, మామూలు లైట్గా రెగ్యులర్గా మనం చేసుకునే ఎగ్ కర్రీ ఎలా చేసుకుంటామో అలాగే అలాగే చేస్తున్నాను అనమాట. ఇవి కాస్త దోరగా వేగిన తర్వాత కాస్త salt వేసుకొని కొంచెం దోరగా వేయిద్దాము. చూసారా, ఇప్పుడైతే మనకి ఆనియన్స్ అయితే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చింది కాబట్టి అదే బాండీలోని కాస్త సన్నగా తరుక్కున్న tomato కూడా వేసేద్దాము. ఇందులోనే కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్, garam masala, dhaniya powder కూడా వేసామనుకోండి గుడ్లు కూర కొంచెం టేస్ట్ వస్తుందన్నమాట. వేయకపోయినా కొంపలేం మునిగిపోవు. ఓన్లీ టమాటా ఉల్లిపాయ గుడ్డు కూర కూడా సూపర్గా ఉంటుంది. దేశవాళీ టమాటీలతో చేస్తే ఎంత బాగుంటుందండి గుడ్లు కూర, చాలా బాగుంటుంది కదా. అలాగే ఇప్పుడు చెప్పాను కదా dhaniya powder, garam masala, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి టకటకా కలిపేస్తున్నాను అనమాట. ఇది ఇలా కలిసిన తర్వాత ఇందులో కాస్త వాటర్ వేసుకోవచ్చు. మీరు పులుపు ఇష్టపడే వాళ్ళైతే కొంచెం చింతపండు వాటర్ కూడా వేసుకోవచ్చు, లేదంటే ప్లెయిన్ వాటరే. నేనైతే ఈరోజు ఇక్కడ ప్లెయిన్ వాటరే వేస్తున్నాను. నేను ఎలాగో ఇక్కడ green chilli తీసుకున్నాను కాబట్టి కాస్త రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేస్తున్నాను అనమాట. ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసుకుంటే చాలు. ఇది చకచక మన మాడిపోకుండా ముందే, మనం కారం వేసిన వెంటనే కర్రీ అయితే మాడిపోతూ ఉంటుంది కదా, అలా మాడిపోకుండా ముందే స్టవ్ జాగ్రత్తగా సిమ్లో పెట్టుకొని కాస్త వాటర్ అయితే వేసేసుకుందాము. మీరు ఎంతమంది ఇంట్లో ఉన్నారో, మీరు ఎంతమందికి చేస్తున్నారో ఆ క్వాంటిటీ ప్రకారం వాటర్ అయితే వేసుకోండి. నేను ఇక్కడైతే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాను. ఈ మాత్రం పలచగా ఉంటే సరిపోతుందనమాట. మనం వండే గరిటెతోనే ఇలా కొంచెం చేసేసామనుకోండి గ్రేవీలాగా వచ్చేస్తుంది. ఇంక ఇప్పుడు ఇందులో అన్నీ వేసేసాం కాబట్టి మనం దోరగా వేయించి గుడ్లు పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేసి, అతి ఇంపార్టెంట్ అయింది ఏంటి, ఎంత మనం కర్రీ బాగా చేసినా సరే salt వేయకపోతే వేస్టే కదా. అందుకని కొంచెం salt వేసుకొని ఇందులో ముందుగా ఉడికించిన గుడ్లు కూడా ఇందులో వేసేసుకొని అటు ఇటు రెండు రెండు పాయలు తిప్పేసి మూత పెట్టేసామనుకోండి, ఒక పది నిమిషాల పాటులో ఈ ఎగ్ కర్రీ అయితే ఉడికిపోతుంది అనమాట. చూసారా, పక్కన ఏమైనా సింక్లో గిన్నెలు ఉన్నాయనుకోండి, ఆ గిన్నెలు తోమేలోపు ఈ కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూసారుగా, కాస్త ఆయిల్ తేలింది కాబట్టి కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏమంటారు, ఇంకా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాత వాళ్ళు అయితే ఛానల్కి అయితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఛానల్కి కాదు వీడియోకి వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అంతేనండి, అంత టేస్టీగా ఉండే రెగ్యులర్గా చేసుకునే కోడిగుడ్డు టమాటా కర్రీ అయితే రెడీ. కొత్తిమీర ఉంది కాబట్టి నేను పైన కొంచెం వేసేస్తున్నాను. మీరు ఇంట్లో ఉంటే వేయండి, లేకపోతే లేదు. అంతే కదా, ఏమంటారు, ఇంట్లో ఉంటే వేసుకుంటాం, లేకపోతే అలాగే తినేస్తాం, అంతే కదా. ఇంపార్టెంట్ ఏం కాదు, కొంపలేం మునిగిపోవు. కొత్తిమీర వేసుకోకపోయినా సరే గుడ్ల కూర సూపర్గా ఉంటుంది, వేసేయండి. వెళ్ళే ముందు వీడియోకి అయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching.